డాక్టర్ గారు, గర్భనిరోధక మాత్రలు వాడే స్త్రీలు ఏదైనా కారణం వల్ల రెండు మూడు రోజులు బిళ్ళలు వేసుకోవడం మానేసి తిరిగి మొదలు పెడితే ప్రయోజనం ఉంటుందా? అలాంటప్పుడు ఏం చేయాలో చెప్పండి అంటున్నారు.
ఏం ప్రయోజనం లేదు, ప్రయోజనం ఉండదండి. ఒక్కరోజు కూడా మానడానికి లేదు. ఒకవేళ రాత్రి వేసుకోవాల్సిన బిళ్ళ మర్చిపోతే ఉదయం లేవగానే వేసేసుకోవాలి, మళ్ళీ యాజ్ యూజువల్ నైట్ బిళ్ళ వేసుకోవాలి. అంటే ఒకే రోజు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి, అది మాటి మాటికి తేడానికి లేదు. ఎప్పుడో ఒక్కసారి జరిగితే పర్వాలేదు, కానీ ఒక రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇస్తే గర్భ నిరోధం మాత్రం ఏ రకంగా కూడా గర్భాన్ని నిరోధించదు, గర్భం వచ్చేస్తుంది. అంటే గర్భ నిరోధం మాత్రం ఏనాడు మర్చిపోవడం వీల్లేదు. తప్పనిసరిగా ప్రతిరోజు రాత్రి భోజనం చేయగానే ఆ బిళ్ళ వేసుకోవాలి, రోజు వేసుకోవాలి. ఒకవేళ ఎట్టి పరిస్థితులు మా మర్చిపోతే ఉదయం లేవగానే వేసేసు వేసుకోవాలి, అంతేగాని బిళ్ళ మర్చిపోవడం వీల్లేదు, దానిలో ప్రయోజనం లేదు. వేసుకుంటారు, ఒకళ్ళు వేసుకుని మూడు రోజులు వేసుకున్నారు అనుకోండి, మెన్సెస్ వచ్చేస్తుంది. ఇది జరిగేది ఏంటంటే మెన్సెస్ వచ్చేస్తుంది. ముప్పై రోజులకి రావాల్సిన మెన్సెస్ ఇరవై రోజులకి రావచ్చు, పదిహేను రోజులకి వచ్చేయచ్చు. ఇది మధ్యలో ఆపేస్తే విత్డ్రాల్ బ్లీడింగ్ అంటాం, విత్డ్రాల్ బ్లీడింగ్ వచ్చి వచ్చేస్తుంది. అంచేత అలా మర్చిపోవడానికి వీల్లేదు.